కోటీశ్వర సోమేశ్వరాభ్యాం నమః. కే గంగవరం మండలం, కోనసీమ జిల్లా కే గంగవరం మండలం కోటిపల్లి క్షేత్రం. నా పేరు జంధ్యాల శివశంకర సోమసుబ్రహ్మణ్య శర్మ. నేను ఈ దేవస్థానంలో ప్రధానార్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ క్షేత్రంలో ప్రధానంగా చెప్పుకోవలసింది గౌతమి గోదావరి. ఈ గౌతమి గోదావరి నాసికా త్రియంబకంలో పుట్టి భద్రాచలం మీదుగా రాజమండ్రి వరకు దక్షిణ వాహినిగా ప్రవహించి రాజమండ్రి నుంచి తూర్పు వాహినిగా తన దిశను మార్చుకుని యానం సముద్రంలో సాగర సంగమం అవుతోంది. మొట్టమొదటి నుంచి చివరిదాకా ఉన్న నది పా కాబట్టి ఈ పాయని వృద్ధ గౌతమి అంటారు. ఈ గౌతమి గోదావరి నదిలో మన కంటికి ఒక నదే కనిపిస్తుంది, కానీ అంతర్వాహినిగా ఇక్కడ కోటి తీర్థాలు ఉద్భవిస్తున్నాయని, ఈ క్షేత్రం నుంచి కోటి తీర్థాలు అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటాయని, ఈ క్షేత్రానికి కోటి తీర్థ క్షేత్రమని, ఈ క్షేత్రంలో సుకృతం బాబు దుష్కృతం, పుణ్యం చేసినా పాపం చేసినా కోటి సార్లు చేసిన ఫలితాన్ని పొందవచ్చు అని చెప్పి వ్యాసుడిచే కనుగొని వ్రాయబడిన అష్టాదశ పురాణమునందు బ్రహ్మాండ పురాణం ఒకటి. ఆ బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహత్యంలో ఇంకా నేటికి ఆధారాలు ఉన్నాయి. అందుకని ఈ క్షేత్రంలో స్నానానికి ఎక్కువ ప్రాధాన్యత. ఈ క్షేత్రంలో నదిలో స్నానం చేస్తే కోటి నదుల్లో స్నానం చేసిన ఫలితం సంప్రాప్తం చెందుతుంది. ఇకపోతే ఈ క్షేత్రంలో నది ఒడ్డునే ఉన్నటువంటి ఆలయం ఛాయా సోమేశ్వర స్వామివారి ఆలయం. ఈ ఛాయా సోమేశ్వర స్వామివారి ఆలయంలో రెండు శివాలయాలు, ఒక విష్ణాలయం ఉన్నాయి. ఒక్కొక్కటిగా చెప్పాలంటే మొట్టమొదటిగా వెలిసిన ఆలయం ఉమాకోటీశ్వర స్వామి. అది దేవేంద్రుడు ప్రతిష్ఠ చేసిన శివలింగం. దేవేంద్రుడు గౌతమ మహర్షి భార్య అహల్యా సంగమ దోషం చేయడం వల్ల దేవేంద్రుడికి శాపం వస్తే ఆ శాప విమోచనం కోసం దేవేంద్రుణ్ణి ఒకే ముహూర్తంలో కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేస్తే నీకు శాప పరిహారం అవుతుంది అని చెప్తారు. ఎవరైనా ఒక ముహూర్తానికి ఒక శివలింగం స్థాపించడమే చాలా కష్టం, అలాంటిది కోటి శివలింగాలు ఒక్క ముహూర్త కాలంలో ప్రతిష్ఠ చేయడం అంటే ఇది ఎవరికీ సాధ్యం కాదు కదా. దీనికి ఏమైనా తరుణోపాయం చెప్పమని చెప్పి దేవతలందరినీ సమావేశం ఏర్పరిచి దేవేంద్రుడు సలహా అడిగితే ఆ సభలో వ్యాసుడు సరైన సమాధానం ఇచ్చాడు. ఆయన రచించినటువంటి అష్టాదశ పురాణంలో గౌతమీ మహత్యం ఒకటి, గౌతమీ మహత్యంలో ఈ క్షేత్రంలో కోటి నదులు అంతర్వాహినిగా ప్రవహిస్తున్నాయని సభాముఖంగా తెలియజేయడం వల్ల దేవేంద్రుడు వ్యాసమహామునిని వెంట పెట్టుకుని ఈ క్షేత్రాన్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారటండి. ఒకానొకప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా దండకారణ్యం, అంటే రాముల వారు సంచరించిన ప్రదేశం. ఈ దండకారణ్యంలో ఈ క్షేత్రాన్ని నదిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి ఈ గోదావరిలో స్నానమాచరించి మహాశివరాత్రి నాడు రాత్రి లింగోద్భవ కాలంలో ఒకే ఒక్క శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే ఏకకాలంలో కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో అంత ఫలితాన్ని ఇక్కడ దేవేంద్రుడు పొందాడు. మొట్టమొదట కోటి ఫలితాలు దేవేంద్రుడు పొందాడు కనుక ఈ క్షేత్రానికి కోటి ఫలి అని నామకరణం చేశాడు దేవ దేవరాజు అయినటువంటి దేవేంద్రుడు. అప్పటి నుంచి ఈ క్షేత్రం కోటి ఫలిగా విరాజిల్లుతోంది. ఈ క్షేత్రంలో ఈ ఉమాకోటిలింగేశ్వర స్వామిని దర్శనం చేస్తే కోటి శివలింగాలు దర్శనం చేసిన మహాఫలితం దక్కుతుంది. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ఉమాకోటిలింగేశ్వర స్వామి వారి లింగం చుట్టూరు జల ఉద్భవిస్తూ ఉంటుంది. గుడి నిండా నీళ్లు ఉంటాయి. ఆ నీటిని మేము ప్రతిరోజు కానీ రోజు విడిచి రోజు కానీ మేము తీసేసి బయట పోసేస్తూ ఉంటాం. మళ్ళీ మళ్ళీ వెంటనే ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వ్యవధిలో మళ్ళీ శివలింగం చుట్టూరు జలం ఉద్భవిస్తూ ఉంటుంది. ఈ శివలింగం ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మునిగిపోయే ఉంటుంది నీళ్ళలో. అంటే సుమారు రెండు అడుగులు లోతు నీళ్ళల్లో ఉంటారు స్వామి. ఇది యోగలింగము. నమస్కారం చేతనే మోక్షం ఇస్తాడు ఈయన. అర్చన, అభిషేకం, కళ్యాణం, ఉత్సవం, ఊరేగింపులు, పండగలు ఏమీ ఉండవు. కేవలం నమస్కారం మాత్రమే. ఇక్కడ నమస్కారం చేస్తే కోటి శివలింగాలకి నమస్కారం చేసిన ఫలితం దక్కుతుంది. ఇకపోతే ప్రధాన ఆలయం ఛాయా సోమేశ్వర స్వామి, చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన శివలింగం. ఆంధ్రప్రదేశ్లోనే అతి చిన్న శివలింగం. గుప్పుడు ఎత్తు గుప్పుడు లావు ఉంటారు. అంటే సుమారుగా మూడు అంగుళాలు ఎత్తు మాత్రమే ఉంటుంది శివలింగం. ఒక అంగుళం అంగుళంన్నర వెడల్పుగా ఉంటుంది శివలింగం. ఆంధ్రప్రదేశ్లోనే అతి చిన్న శివలింగం, చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన శివలింగం. మా పక్కనే ద్రాక్షారామం క్షేత్రం ఉన్నది. ద్రాక్షారామంలో ఉన్న శివలింగం ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద శివలింగం, సూర్య ప్రతిష్ఠ. మా స్వామి అతి చిన్న లింగం, చంద్ర ప్రతిష్ఠ. ఈ రెండు శివలింగాలు కూడా సూర్య చంద్రుల చేత స్థాపించబడిన దక్షిణ కాశీ దేవాలయాలు. మనకి కనిపించే దేవుళ్ళు ఇద్దరే, సూర్యచంద్రులు మాత్రమే మానవ కంటికి కనిపిస్తూ ఉంటారు. అందుకని ఒకే రోజున రెండు దర్శనాలు చేస్తే విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఈ క్షేత్రంలో చంద్రుడు ఎందుకు ప్రతిష్ఠ చేశాడు, కారణం ఏమిటి అంటే చంద్రుడు బృహస్పతి గారి భార్య తారా సంగమ దోషం వల్ల చంద్రుడికి శాపం వస్తుంది, నీ కళలన్నీ హీనమైపోవుగాకానని. చంద్రుడు పదహారు కళలతో అందంగా ప్రకాశిస్తూ లోకాన్నంతటికీ వెలుతురునిస్తూ ఉంటే చంద్రుడు గురువుగారు భార్యను మోహించడం వల్ల, గురువుగారు శపించడం వల్ల ఈ కళలన్నీ కూడా హీనమైపోవడంతో చంద్రుడు నల్లగా మాడిపోవడం, సృష్టి చీకటిమయం అయిపోవడం జరుగుతుంది. అప్పుడు దేవతలకి చంద్రుడి వల్లే అమృతం తయారవుతుంది. ఎప్పుడైతే దేవతలకు ఆహారం తయారవడం లేదో, అమృతం తయారవడం లేదో, దేవతలంతా కలిసి దేవగురువైన బృహస్పతి గారి దగ్గరికి వెళ్ళి శరణు వేడుకుంటే, నాయనా ఈ కుర్రాడు ఏ తప్పు చేసినా సరే శిక్షించండి, కానీ లోకాన్ని రక్షించండి. అతను లేనిదే వెన్నెల లేదు, వెన్నెల లేకపోతే మనకు అమృతం లేదు, ఆహారం లేదు, ఔషధాలు లేవు, జనన మరణాలన్నీ స్తంభించి సృష్టి అంతా కూడా స్తంభించిపోయింది. కాబట్టి అతన్ని రక్ష మమ్మల్ని రక్షించండి, అతన్ని శిక్షించండి, లోకాన్ని కాపాడండి అని చెప్పి ఆ దేవతలంతా శరణు వేడుకుంటే అప్పుడు బృహస్పతి కూడా ఆలోచన చేసి, నాయనా భూలోకంలో దండకారణ్యంలో గౌతమి నదీ తీరం ఉన్నది, కోటి తీర్థక్షేత్రం అనే క్షేత్రం ఉన్నది, ఆ క్షేత్రంలో అహల్యాగమన దోషం చేసిన దేవేంద్రుడు ప్రతిష్ఠ చేసిన శివలింగం ఉన్నది. అదే ప్రదే ప్రదేశంలో నీవు కూడా వెళ్ళి నీ నామకరణంతో అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే తద్వారా నీకు ఈశ్వరుడు వరం ఇచ్చే అవకాశం ఉంది అని చెబుతారు. చంద్రహ సోమహ, చంద్రుడు అన్నా సోముడు అన్నా సంస్కృతంలో ఒకటే అర్థం కనుక చంద్రుడికి మారు పేరు సోముడు అనే పేరు కూడా ఉంది కనుక సోమేశ్వరుడు అని చెప్పి నామకరణం చేసి చంద్రుడు ఒక శివలింగాన్ని తీసుకొచ్చి ఈ క్షేత్రంలో మహాశివరాత్రి నాడు రాత్రి లింగోద్భవ కాలంలో ఆ స్వామివారిని దర్శించి ఈ స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ తపస్సు చేయడం జరిగిందని చెప్పి చెప్పబడుతోంది. అలా తపస్సు చేయగా కొంతకాలానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలి కోరుకోని ఆయన అని అడిగితే, నాకు పోయిన పదహారు కళలు తిరిగి నాకు ప్రసాదించండి అని కోరుకున్నాడు చంద్రుడు. తనకు కావాల్సింది కూడా అదే. కానీ ఈశ్వరుడు ఏమన్నారంటే, ఆయన గురువుగారి భార్య నీకు తల్లితో సమానం, నీకు గురుపత్ని సంగమ దోషం సంభవించింది, నీకు శిక్ష తప్పదు, కానీ నువ్వు లేనిదే ఈ లోకానికి వెలుతురు లేదు కనుక లోక కళ్యాణార్థం, లోకాన్ని రక్షించడం కోసం, దేవతల్ని ఉద్ధరించడం కోసం నీవు చేసిన ఈ శివలింగ ప్రతిష్టకు మెచ్చుకుని సగపాపం విముక్తి చేస్తున్నాను అని చెప్పి పదహారు కళల్లోంచి అష్టకళల్ని వరంగా ఇచ్చాడు మా సోమేశ్వరుడు. ఆ అష్టకళల పేరే ఛాయ. చంద్రుడికి ఛాయనిచ్చాడు కనుక మా దేవుడి పేరు ఛాయా సోమేశ్వరుడుగా పిలువబడుతోంది. మా స్వామివారి దగ్గర పొందిన ఎనిమిది కళల్లోనే చంద్రుడు పాడ్యము నుంచి పౌర్ణమి వరకు అందంగా ఆరోగ్యంగా ఉంటూ వెన్నెలను కురిపిస్తున్నాడు. మిగతా ఎనిమిది కళల్లోనూ అంటే పౌర్ణమి వెళ్ళిపోయిన మరుసటి రోజు లగాయతూ అమావాస్య వరకు చంద్రుడు రోజు రోజుకి చిక్కుపోతూ ఉంటాడు, క్షీణదశలో ఉంటాడు, చీకటిని కురిపిస్తున్నాడు, ఇంకా శాపాన్ని అనుభవిస్తున్నాడు. ఈ స్వామి వల్లే అంతరిక్షంలో ఉన్న చంద్రుడికి శుక్లపక్షము కృష్ణపక్షము ఏర్పడింది అని చెప్పి చెప్పబడుతోంది. అంటే ఈ కథ జరగడానికి పూర్వము సంపూర్ణ చంద్రుడేనని, నెలకి ముప్పై రోజులు వెన్నెల ఉండేదని, నెలకి మూడు వర్షాలు పడేవని, ప్రపంచం అంతా సస్యశ్యామలంగా ఉండేదని చెప్పి పురాణాల్లో ఇంకా ఆధారాలు ఉన్నాయి. మా స్వామివారి దగ్గర ఎనిమిది కళలు పొంది ఉన్నాయి. మా స్వామివారి దగ్గర ఎనిమిది కళలు పొందారు కనుక ఈ ఎనిమిది కళల్లోనే చంద్రుడు అందంగా ఆరోగ్యంగా ఉంటూ లోకాన్నంతటికీ వెలుతురునిస్తున్నాడు. ఇది భోగలింగము. అభిషేకాలు, అర్చనలు, కళ్యాణాలు, ఉత్సవాలు, ఊరేగింపులు అన్నీ కూడా వైభవోపేతంగా ఈ స్వామికి భోగాలన్నీ జరుగుతూ ఉంటాయి. యోగ భోగలింగములు కలిగి ఉన్న ఈ క్షేత్రంలో ఏ కొంచెం పుణ్యం చేసినా కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అందుకని కోటి ఫలిగా ప్రసిద్ధి చెందింది. ఇకపోతే ప్రధానంగా చెప్పుకోవలసింది ముఖ్యమైనది శ్రీదేవి భూదేవి సమేత సిద్ధి జనార్దన స్వామి వారి ఆలయం. మీరు ఎక్కడైనా చూడండి, శివాలయాలు కానీ విష్ణాలయాలు కానీ ఆంధ్ర తెలంగాణ మొత్తం మన తెలుగు రాష్ట్రాల్లో శివాలయాలు విష్ణాలయాలు ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి. కానీ విడివిడిగా ఉంటాయి, ఎదురెదురుగా ఉంటాయి, పక్కపక్కనే ఉంటాయి, చెరుకో వీధిలోనూ ఉంటాయి తప్ప ఇద్దరూ కలిపి ఒకే శిఖరం కింద శివకేశవులు ఉన్నటువంటి ఆలయాలు ఆంధ్ర తెలంగాణ మొత్తానికి రెండే రెండు ఆలయాల్లో శివకేశవులు కలిసి ఉన్నారు. ఆ రెండు ఆలయాలు కూడా మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్నాయి. అందులో మొదటిది కోటిపల్లి క్షేత్రము, రెండవది అన్నవరం క్షేత్రము. ఈ అన్నవరంలో శివుడు విష్ణు ఒకే పీఠం మీద ఉంటారు. ఇక్కడ శివుడు విష్ణు ఒకే శిఖరంలో, ఒకే గర్భంలో, ఒకే అర్చక ఆచార సాంప్రదాయంతో ఉంది. ఇక్కడ కళ్యాణాలు చేసినా, ఉత్సవాలు చేసినా, ఊరేగింపులు చేసినా, పండగలు చేసినా ఇద్దరికీ కూడా స్మార్తాగమం ప్రకారంగా శివకేశవులు ఇద్దరికీ సమానంగా చేయబడతాయి. దీని అంతటికీ కారణం ఏమిటి అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. శివుడికి విష్ణువుకి భేదం లేదు. మనలో మనకి కులమత భేదాలు పెట్టుకుని మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ హరి హర ఇద్దరు ఒకటే అంటోంది అద్వైతం. ఇది అద్వైత స్థాపన. ఈ హరిహరులు కలిసినటువంటి ఈ ఆలయంలో ఏ మానవుడైనా సరే ఒక్కసారి దానం చేసినా, ధర్మం చేసినా, స్నానం చేసినా, దర్శనం చేసినా ఈ క్షేత్రంలో ఒక్కసారి చేస్తే కోటి సార్లు చేసిన ఫలితాన్ని పొందే క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇకపోతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు బుధవారం మహాశివరాత్రి ఉత్సవం జరుగుతుంది స్వామివారికి. ముందు రోజు రథోత్సవం జరుగుతుంది. ఆ మరుసటి రోజు అయినటువంటి మహాశివరాత్రి రోజు స్వామివారికి ఉత్సవం జరుగుతుంది, మహాశివరాత్రి ఉత్సవం. ఈ మహాశివరాత్రి ఉత్సవం నాడు రాత్రి ఏడు గంటలకు స్వామివారి ముఖమండపంపై కోటి దీపోత్సవం జరుగుతుంది. ఇక్కడ ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించినంత ఫలితం పొందుతూ ఉంటారు. ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఎంతోమంది వేలాది భక్తులు వచ్చి ఆ స్వామివారిని ఆ రోజు దర్శనం చేస్తే ఒక్క దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించిన ఫలితం పొందుతూ ఈ క్షేత్రంలో విశేషమైన పుణ్యఫలాన్ని పొందుతారని చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ క్షేత్రంలో శివకేశవులు కలిసి ఉండడం ఒక విశేషం. రెండో విషయం విశేషం ఏమిటంటే రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో జనార్దన స్వామి ఆలయం ఉంది. అక్కడి నుంచి ఈ కోటిపల్లి వరకు గోదావరి ఒడ్డునే తొమ్మిది జనార్దనాలయాలు ఉన్నాయి. వీళ్ళని నవజనార్దనులు అంటారు. కార్తీక మాసం శివుడికి ఎంత ఇష్టమో ధనుర్మాసం విష్ణుమూర్తికి అంత ఇష్టం. అందుకని ధనుర్మాసం అంటే డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను పదహారు తారీఖు తారీఖుల వరకు ధనుర్మాసం నడుస్తూ ఉంటుంది. ఈ ధనుర్మాసంలో తొమ్మిది జనార్దనాలయాలు ఒకే రోజున దర్శించడం చాలా విశేషమైన పుణ్యఫలం. మొట్టమొదటి జనార్దనుడు ధవళేశ్వరంలోను, రెండో జనార్దనుడు మడికి గ్రామంలోను, మూడో జనార్దనుడు జొన్నాడలోను, నాలుగో జనార్దనుడు ఆలమూరులోను, ఐదో జనార్దనుడు కపిలేశ్వరపురంలోను, ఆరో జనార్దనుడు మండప మండపేటలోను, ఏడో జనార్దనుడు కోరిమిల్లిలోను, ఎనిమిదో జనార్దనుడు మాచరలోను, తొమ్మిదో జనార్దనుడు ఈ కోటిపల్లి క్షేత్రంలో ఉన్నారు. ఈ నవజనార్దనుని దర్శనం చేస్తే విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఇకపోతే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అష్ట సోమేశ్వరాలు. అష్ట సోమేశ్వరాలు అంటే ద్రాక్షారామం భీమేశ్వరుడికి ఎనిమిది దిక్కుల్లోనూ ఎనిమిది సోమేశ్వరాలయాలు ఉన్నాయి.